Welcome back to Vg updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో రేపు పెన్షన్ డబ్బులు, ఆసరా పెన్షన్ డబ్బులను విడుదల చేయబోతున్న మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు 2016 రూపాయలు ప్లస్ 4016 రూపాయల పెన్షన్ డబ్బులు ఏ జిల్లాలలో ముందుగా రేపు జమ చేయనున్నారో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అదేవిధంగా బ్యాంక్ పట్టా పాస్బుక్ కలిగి ఉన్నటువంటి మహిళలకు మహాలక్ష్మి పథకం డబ్బులు 2500 రూపాయల డబ్బులు ఎవరైతే మహిళలు 18 నుండి 55 సంవత్సరాల లోపు మహిళలు ఎవరైతే ఉన్నారో, ఇప్పటి వరకు గవర్నమెంట్ నుంచి ఎటువంటి పెన్షన్ డబ్బులు తీసుకోని వారు, గవర్నమెంట్కి ఎటువంటి పెన్షన్ డబ్బులు కట్టని వారు, అంటే ట్యాక్స్ అనేది కట్టని వారు ఎవరైతే మహిళలు ఉన్నారో రేషన్ కార్డు కలిగి వారందరికీ మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు, దీంతో పాటుగా పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులు 4016 రూపాయలు, 6016 రూపాయల పెన్షన్ డబ్బులను విడుదల చేయదానిపై మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు చూసుకున్నట్లయితే సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు రేపు ఏ ఏ జిల్లాలలో జమ చేయనున్నారో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. పూర్తి జిల్లాల లిస్టు మాది, అదేవిధంగా లైవ్ ప్రూఫ్తో సహా ఈ పెన్షన్ డబ్బులు జమ చేయడానికి ఎప్పటి నుంచి టైం పడుతుంది, ఇంకా ఏ ఏ తారీఖు వరకు ఈ పెన్షన్ డబ్బులు పూర్తి స్థాయిలో జమ చేయబోతున్నారో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా తెలంగాణలో ఎవరైతే కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారి కోసం కొత్త సమాచారం కూడా మీకోసం అయితే తీసుకొని రావడం అయితే జరిగింది. ఇక వీడియోలో వచ్చేసి కొత్త పెన్షన్ డబ్బులు ఎవరికైతే ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారో, దాదాపు ఇప్పుడున్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల సంఖ్య 44 లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులు, అదేవిధంగా ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలకు మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు, ఈ రెండు కొత్త పథకాలు వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పటి నుంచి విడుదల చేయబోతున్నారో మనం ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం అనేది తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని అయితే ఆన్లో అయితే పెట్టుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లోకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు 11 రకాల కేటగిరీలో పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా డయాలసిస్, HIV AIDS వికలాంగులు వంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు 4016 రూపాయలు, 2016 రూపాయల పాత పెన్షన్ డబ్బులను రేపైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి, రంగారెడ్డి, సికింద్రాబాద్, అదేవిధంగా మంచిర్యాల, సిరిసిల్ల, జగిత్యాల, నిజామాబాద్, నిర్మల్, కామారెడ్డి, మెదక్, సిద్దిపేట, సిరిసిల్ల, అదేవిధంగా సూర్యాపేట, హనుమకొండ, మనకి గజ్వాల్, జోగులాంబ, దీంతో పాటుగా భద్రాద్రి, కొత్తగూడెం, ములుగు వంటి జిల్లాలలో రేపైతే ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేయాలని ఆయా జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఈ పెన్షన్ డబ్బులు వచ్చేసి నవంబర్ నెల 6వ తారీఖు వరకు అయితే డబ్బులను అయితే విడుదల చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం అయితే వెల్లడించింది. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణలో ఈ కొత్త పెన్షన్ డబ్బులు, మహాలక్ష్మి పథకం డబ్బులు 2500 రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రెండు కొత్త పథకాలు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే పాత పెన్షన్లు ఇప్పుడు తీసుకుంటున్నారో వారికి ఆటోమేటిక్గా కొత్త పెన్షన్లు రాబోతున్నటువంటి నవంబర్ నెల చివరి ఆఖరి నుంచి జమ చేయబోతున్నారని సమాచారం. ఇక ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళకు కూడా 2500 రూపాయల డబ్బులు కొత్త పెన్షన్ డబ్బులు రాబోతున్నటువంటి నవంబర్ నెలలో రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయని మన రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.